ఎన్టీఆర్ 30వ వర్ధంతి విశాఖలో ఘన నివాళులు, సేవా కార్యక్రమాలు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. రామకృష్ణ బీచ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం రామ్నగర్ సిటీ పార్టీ కార్యాలయం, సెవెన్ హిల్స్ జంక్షన్ సర్కిల్, 42వ, 36వ, 34వ, 31వ వార్డులలో ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా స్మరించారు. అనంతరం ప్రేమ సమాజంలో వృద్ధులకు, పిల్లలకు, కేజీహెచ్లో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ పార్లమెంట్ సభ్యులు భరత్, భీమిలి శాసనసభ్యులు గంట శ్రీనివాసరావు, విశాఖ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు, ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్, దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్, విశాఖ నగర పార్టీ అధ్యక్షులు చోడే వెంకట పట్టాభి, జనరల్ సెక్రటరీ లోడగల కృష్ణ, 35వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ విల్లూరి భాస్కర్ రావు తదితర నాయకులు పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ ఎన్టీఆర్ పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేత అని కొనియాడారు.
వరదంతి మహానుభావుడు. మేమే చాలా మంది మాట్లాడుతూనే పుట్టలేదు. అదే మా రెడ్డి గారు లాంటి వాళ్ళు తప్పితే. కాబట్టి మీరు అందరూ ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. మహానుభావుడు అంటే చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగి ఆ స్టేజ్కి, మకుటమైన మహారాజు స్టేజ్కి చీఫ్ మినిస్టర్ పేదవాళ్ళందరికీ సేవ చేయడానికి నా సంకల్పం చేసుకుని చేశాడు. ఆయన వర్ధంతి సందర్భంగా మీరందరూ కూడా చాలా శ్రద్ధగా చదువుకుని మంచి ఉన్నత స్థానాల్లో మీరు వెళ్ళే విధంగా చక్కగా అన్ని నీట్గా ఉండి నీట్గా చేసుకుని ఆ మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని భగవంతుని, ఆ అన్నయ్యాన్ని ప్రార్థిస్తాము.
భావించిన బహుశా మొట్టమొదటి రెవల్యూషన్ తెచ్చిన నాయకుడు మన తెలుగు జాతిలో పుట్టడం మనందరికీ గర్వకారణం. అలాంటి మహనీయుడి వర్ధంతిని ఆయన స్మరించుకుంటూ ఈ 36వ వార్డులో మన వార్డు ప్రెసిడెంట్ మా గణపతి గారు, శివయ్య గారు, మహిళా నాయకులు, భద్రరావు అందరూ, శ్రీనివాసు అందరి ఆధ్వర్యంలో ఇంతటి మహానుభావుడికి ధన్యవాదాలు అర్పించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.